మందు బాబులకు శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో చాలామంది తాగి డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిపోతూ ఉంటారు. అదేవిధంగా పోలీసు వాళ్ళు ఇక్కడ 11, 12 వరకు మందు అమ్మడము, అంటే 11 వరకు ఈ ఒకరోజు టైం పెంచుతారో లేదో తెలియదు, 11 వరకు మందు అమ్మడం, 12 తర్వాత మళ్ళీ పట్టుకోవడం. సో పట్టుకోవడమే కాకుండా, అంటే వాళ్ళు మన భద్రత కోసమే, అదే కాకుండా కొంతమంది తాగి కూడా దొరకకుండా పోదాము అని యాక్సిడెంట్లు కావడము, వాళ్ళని నమ్ముకొని ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇబ్బంది కావడం, ఇలాంటివి జరుగుతుంటే సర్వసాధారణం. ప్రతి ఇయర్కి కూడా ఇలాగే జరుగుతుంది. అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకొని చాలామంది క్యాబ్ సర్వీసులు ఏవైతే ఉన్నాయో, క్యాబ్ కానీ టూ వీలర్ కానీ ఈ కొన్ని ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు. హైదరాబాదు, నెక్స్ట్ సైబరాబాదు, రాచకొండ ఈ నగరాలలో ఫ్రీ అటు క్యాబ్ కానీ బైక్ కానీ దాదాపుగా 500 నుంచి 300 నుంచి 500 బైకులు, కార్లు, 200 నుంచి 250 వరకు బైకులు ఫ్రీ సర్వీస్ అండి. మీకు నెంబర్ మెన్షన్ చేశాను, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు, క్యాబ్ బుక్ చేసుకోవచ్చు. క్యాబ్ కానీ టూ వీలర్ కానీ బుక్ చేసుకుంటే వాళ్ళకు ఫ్రీ. అంటే మందు బాబులకని కాదు, ఎవరైనా ఇప్పుడు పార్టీలకు వెళ్తూ ఉంటారు, ఆల్మోస్ట్ న్యూ ఇయర్ అంటేనే తాగుడు తినుడు, తప్పుగా అనుకోవద్దు. సో అలా కాకుండా ఎంటర్టైన్మెంట్కి కూడా కొంతమంది పబ్బులకు వెళ్ళడము, ఈవెంట్స్కి వెళ్ళడం వెళ్తూ ఉంటారు కదా. సో ఇవాళ నైట్ 10 నుంచి 1 వరకు ఫ్రీ అండి. ఇవి మీరు వినియోగించుకోవచ్చు. నేను ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి మీరు బుక్ చేసుకుంటే వాళ్ళకు ఫ్రీ క్యాబ్ కానీ ఫ్రీ టూ వీలర్ కానీ దీన్ని అందరూ యూజ్ చేసుకోండి. ముఖ్యంగా మందు బాబులకు స్పెషల్గా అండి, మర్చిపోకుండా బుక్ చేసుకోండి. నేను చెప్పాను కదా, హైదరాబాదు, రాచకొండ, సైబరాబాద్ 3 నగరాల్లో ఫ్రీ, మీరు వాడుకోండి. Thank you. Information నచ్చితే మీరు మంచి కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అందరికీ తెలియజేయండి ఈ విషయాన్ని అయితే. Thank you. మిగతా డీటెయిల్స్ అంతా డిస్క్రిప్షన్లో పెడతాను మ్యాటర్.